మావులయ్యా ఇలా రా.
వస్తున్నాను సార్.
నేనేం చేస్తానంటే యాంగిల్ సెటప్ చేసి వస్తాను, ఈలోగా డైలాగులు చూడు.
స్క్రిప్ట్ ఏదయ్యా?
చూశాను సార్. అలాగే. 40 50 జూమ్ 60. అయ్యో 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 అయ్యో
డైరెక్టర్ యాంగిల్ సెటప్ చేసి వస్తానన్నాడు. శాలిటీ లేదు, షార్ట్ లేదు.
అయ్యో దొల్లిపోతున్నాను రా. రండిరా బాబు, ఎవరన్నా రక్షించండి రక్షించండి.
అయ్యయ్యో, డైరెక్టర్ బాగుంటాడు, పదండి.
అయ్యో అయ్యో రండరా. హిట్ డైరెక్టర్ అంటే అందరూ పరిగెత్తుకొస్తారు, ఫ్లాప్ డైరెక్టర్ అంటే మొహం కూడా చూడరు.
చిన్నగా సార్.
అమ్మా
ఎలా సార్ పడ్డారు?
యాంగిల్ ఫిక్స్ చేస్తూ ఉంటే దొర్లిపడ్డాను.
ఏ సార్, డైరెక్టర్ గారు దెబ్బలు తగిలి చావు బతుకుల్లో ఉన్నారని పేపర్లో వేద్దామా?
ఇంకా ఉన్నారని మాత్రం వేయించు.
ఎక్కడ దెబ్బ?
అదిరింది జబ్బా.
షూటింగ్ క్యాన్సిల్ చేద్దామా?
వద్దురా, వడ్డీకి తెచ్చిన డబ్బులు రా, నీదేం పోయింది.
మెల్లగా సార్, మళ్ళీ పడితే అబ్బా అనాలి.
అమ్మా అమ్మా త్వరగా రెడీ చేయండి, ఎండపోతుంది. అబ్బులు ట్రాక్ లేవై, కెమెరా తీసుకురావా, త్వరగా త్వరగా చేయండి.
తెస్తున్నా సార్.
మావులయ్యా, అదేంటి మావులయ్యా చేతులు పువ్వులు చుట్టుకున్నావు?
అదేమిటంటే దుష్యంతుడు శకుంతల రొమాన్స్ రాస్తాను కదా, న్యాచురల్ గా ఉంటుందని చుట్టుకున్నాను.
ఆహా, మరి శోభనం సీన్ న్యాచురల్గా ఉండాలంటే ఏం చేస్తావు?
అది చూపిస్తే సెన్సార్ వాళ్ళు పట్టుకుంటారు సార్.
Good morning sir.
అది నిజమే. Good morning. Hero ఎక్కడ?
అదిగో వస్తున్నారు.
Hello, good morning.
Good morning sir.
కూర్చోండి.
ఏం సార్, దేవి బాల ఇంకా రాలేదా?
ఎప్పుడో ఫోన్ చేశాం సార్, బయలుదేరారని చెప్పారు.
బయలుదేరితే ఎక్కడికి పోయిందయ్యా?
చెప్తాను సార్, వచ్చే ముందు ఒరిజినల్ హీరోతో డ్యూట్ పాట రావద్దు. డైరెక్టర్ సార్, ఓ పని చేయండి, ఆ శివరాజునే హీరోగా పెట్టి పిక్చర్ తీయండి.
నా కడుపు మండిపోతుంది, నోరు మూసుకోవయ్యా. నీతో పగలు గొడవగా ఉంది, రాత్రిళ్ళు గొడవగా ఉంది. నీ ఇద్దరికి పడలేదంటే నన్ను ఏం చేయమంటావయ్యా?
సార్, మీకు ఆ దేవి బాలను కంట్రోల్ చేసే దమ్ము లేదు, మీరే డైరెక్టర్ సార్.
నన్ను ఏం చేయమంటావయ్యా? కావాలంటే కాళ్ళకు మొక్కుతాను, అంతకు మించి నన్ను ఏం చేయమంటావు?
సార్ వదిలేండి, అదిగో దేవి బాలు వస్తుంది.
ఇదిగో వచ్చిందయ్యా, నేను ఎదురు పోయి ఏదో ఒకటి చేసుకోండి, అదే షూట్ చేసి పారేస్తాం.
Touch up.
బోట్ట చెప్పు, ఇప్పుడేగా వచ్చారు, పండి పండి. రేయ్ బేటా కావాలంటే పుచ్చుకొని ఓ మూల కూర్చో. రామ్మ దేవబాల, ఏమిటి ఈరోజు ఏదో మూడ్లో ఉన్నట్టున్నావు? రాగానే గుడ్ మార్నింగ్ చెప్పేదానికి ఈరోజు అది చెప్పలేదు. నేను ఫ్లాప్ డైరెక్టర్ని, నాకెవరు చెప్తారు గుడ్ మార్నింగ్?
సార్ ఇప్పుడు ఏం చేయబోతున్నావు?
షూటింగ్ ఏనమ్మా చేయబోతాం, లేక వంకాయలు అమ్ముకోవడానికి వచ్చాం.
కరెక్ట్ సార్, షూటింగ్కే వచ్చామని జ్ఞాపకం చేయండి.
నువ్వు జ్ఞాపకం పెట్టుకో. ఏం మావుళ్ళయ్యా, ఎండ ఉండగానే వీళ్ళిద్దరి మీద ఏం సీన్ తీస్తామో ఆలోచించు.
కావ్య నాయకీ నాయకులు అనురాగంతో మైమరిచి నటించే ఘట్టం.
సరిగ్గా రాకపోతే నాకే నష్టం. ఇదిగో మీరు మైమరిచి నటిస్తారో లేదో మీ గొడవలన్నీ మర్చిపోయి నటించండి అంతే. ఏమ్మా డ్యాన్స్ కంపోజింగ్ అయిపోయిందా?
కంపోజ్ పూర్తయి వారం అయింది సార్.
ఏమ్మా నీకు నీరసమేనా?
మరేం చేసేది?
సరే ఊదు, వీజులు ఊదమ్మా, నువ్వు ఊదకపోతే డ్యాన్స్ ఆగిపోతుంది.
ఏమిటి? సరే సరే, సౌండ్ రెడీయా?
మధుమాసమే పులకించలే హృదయాలనే పలికించలే, నా దేవి నాతోనే నాట్యాలు చేసి నవ్వించవచ్చిందిలే. నా దేవి నాతోనే నాట్యాలు చేసి నవ్వించవచ్చిందిలే. మధుమాసమే పులకించలే హృదయాలనే పలికించలే, నా దేవి నాతోనే నాట్యాలు చేసి నవ్వించవచ్చిందిలే. కన్నే అందాలు జల్లేను వయసు ముత్యాలను, కోటి రాగాలు కవ్వించే కొంటె మోహాలను. కన్నే అందాలు జల్లేను వయసు ముత్యాలను, కోటి రాగాలు కవ్వించే కొంటె మోహాలను. నాదం గీతం ఏకం అయితే అంతా ఉల్లాసమే. నాదం గీతం ఏకం అయితే అంతా ఉల్లాసమే. మధుమాసమే పులకించలే హృదయాలనే పలికించలే, నా దేవి నాతోనే నాట్యాలు చేసి నవ్వించవచ్చిందిలే. మధురమైనట్టి భావాలు మనసు నూరించెను, మౌన గీతాలు నాలోన మరులు చిందించెను. మధురమైనట్టి భావాలు మనసు నూరించెను, మౌన గీతాలు నాలోన మరులు చిందించెను. నిన్ను నన్ను ఒకటిగా చేసి బ్రతుకు పండించెను, నిన్ను నన్ను ఒకటిగా చేసి బ్రతుకు పండించెను. మధుమాసమే పులకించలే, హృదయాలనే పలికించలే, నా దేవి నాతోనే నాట్యాలు చేసి నవ్వించవచ్చిందిలే. నా దేవి నాతోనే నాట్యాలు చేసి నవ్వించవచ్చిందిలే.
అంతే సార్, పాట పూర్తయింది.
అప్పుడే ఏమైంది? శుభం సిందియద్దు అమ్మాయ్యా.
దేవిబాల, నేను నీకు ఆనాడు అడ్వైస్ చేశాను, కానీ నా మాట ఖాతరు చేయలేదు. దేవిబాల, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆ శ్రీపతి గురించి నీకు తెలియదు. అతని పేరు చెప్తే ఈ ఊటీలో పిట్టలు కూడా నీళ్లు తాగవు.
ఇలాంటి బెదిరింపులు నా దగ్గర సాగు. అన్నిటికీ భయపడ్డానికి నేనేం పిరికిదాన్ని కాదు.
నీకు దురహంకారం ఎక్కువైపోయింది.
నువ్వెలా అనుకున్నా సరే మిస్టర్ చంద్రకుమార్, ఇంకోసారి నువ్వు ఈ విషయం మాట్లాడావంటే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను.
ఎక్కడికి పోతావు? నువ్వు పంజరంలో చిలకవు, వలలో పడ్డ లేడివి. పలకచ్చు కులకచ్చు, కానీ తప్పించుకుపోలేవు.
సముద్రాన్ని బంధించాలని ప్రయత్నించడం వృధా.
దేవిబాల, నిన్ను ఆఖరిసారిగా హెచ్చరిస్తున్నాను, మంచిగా నీ మనసు మార్చుకో. లేదంటే
ఏం చేస్తావు?
నా పగెలాంటిదో నీకు తెలియదు. నాకు చిక్కని సుఖాన్ని ఇంకొకరు అనుభవించకూడదు. నీ మొహం మీద యాసిడ్ నేనే పోస్తాను.
డ్రైవర్, బండితి.
అమ్మా లొకేషన్ చేంజ్ అమ్మా.
షూటింగ్ క్యాన్సిల్, నేను గెస్ట్ హౌస్కి పోతున్నా.
అలాగే అమ్మా.
డ్రైవర్ కొంచెం కారాపు. శివరాజ్.
ఏం దేవిబాల, షూటింగ్ ప్యాకప్ అయిందా?
లేదు, ఆ చంద్రకుమార్తో నాకు తలనొప్పి అయిపోయింది.
ఏమైందిట?
పదండి గెస్ట్ హౌస్లో చెప్తాను.
లేదు దేవిబాల, నేను ఒక పెద్ద తప్పు చేశాను.
ఏమిటది?
అకస్మాత్తుగా నీ జీవితంలో అడుగుపెట్టి నీకెంతో కష్టం కలిగించాను. నేను ఈ ఊరు వదిలిపోదాం అనుకుంటున్నాను.
నోనో, దయచేసి అంత పని మాత్రం చేయకండి. నేను అది సహించి బతకలేను. పదండి గెస్ట్ హౌస్కి పోదాం, దీనికి పరిష్కారం చూద్దాం.
No, sorry.
పదండి, నా కోసం.
ప్లీజ్ పదండి, రండి.